బీఎస్పీ జిల్లా అడ్వైజర్గా పదవి పొందిన జుత్తుక నాగేశ్వరరావును సన్మానించిన జై భీమరావు పార్టీ జగ్గంపేట ఇన్ఛార్జ్ వల్లూరి సత్యానందం. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగ్గంపేట నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ నిరంతరం పేదవారికి అన్నదానం, వస్త్రదానం, ఆకలిగా ఉన్నవారికి ఆకలి తీరుస్తూ నియోజకవర్గంలో అన్నదాతగా పిలువబడే జుత్తుక నాగేశ్వరరావుకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు బందెల అశోక్ కుమార్, జిల్లా అధ్యక్షులు మాతా సుబ్రహ్మణ్యం ఆదేశానుసారం ఈరోజు బీఎస్పీ జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ జుత్తుక నాగేశ్వరరావు సేవలను గుర్తించి కాకినాడ జిల్లా బీఎస్పీ అడ్వైజర్గా నియమించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా జై భీమరావు భారత్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్, అలాగే జగజ్జీవన్ రావు వారసుడు, పూలే సిద్ధాంతాల ఆశయాల సాధకుడు వల్లూరి సత్యానందం గౌతమి బుద్ధుని సన్నిధిలో పూలదండలతో, శాలువాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట మండలం రామవరం గ్రామం నుంచి అనేకమైన పేదలకి ఆకలి తీర్చే కోణంలో కానివ్వండి, అలాగే ఎవరికైనా ఆధార్ కార్డులు లేని పక్షంలో కానివ్వండి, అనేక ఉద్యమాలు చేస్తూ అనేకులకు పేదవారికి ఉపకారిగా ఉంటూ చిన్న స్థాయి నుంచి అనేకమైన ఉద్యమాల్లో బహుజన సమాజ్ పార్టీ ఇన్ఛార్జిగా, అలాగే ఈనాడు జిల్లా కమిటీ అడ్వైజర్ కమిటీగా ఈనాడు జుత్తుకు నాగేశ్వరరావు గారు మరి ఎన్నిక అవ్వడం మాకు ఎంతో ఆనందం. అలాగే ప్రత్యేకమైన హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మునుముందు అనేక పేదల పక్షాన్ని ఆయన పోరాటం చేస్తున్నారు కాబట్టి ఇంకా గౌరవమైన పదవులు అలంకరించాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.